Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
లగచర్ల రైతులపై పెట్టిన అక్రమ కేసులకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా మంగళవారం బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి పిలుపు మేరకు బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు కోటారాములు ఆధ్వర్యంలో ఉంద్యాల ఎదలాపూర్ ముఖ్య కూడలి చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాలు సమర్పించారు.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్. విడుదల చేయాలి లగచర్ల బాధితులు లంబాడి బాధితులు వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి. లగచర్ల లంబాడి బాధితులు వెంటనే విడుదల చేయాలి. నశించాలి.
ఎత్తివేయాలి లగచర్ల అక్రమ కేసులు, ఎత్తివేయాలి, ఎత్తివేయాలి. లగచర్ల రైతులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలి. డౌన్ రేవంత్ రెడ్డి సర్కార్, డౌన్ రేవంత్. ఎత్తివేయాలి అక్రమ కేసులు, ఎత్తివేయాలి. Down Congress party, down. KCR గారి నాయకత్వం, ఆల వెంకటేశ్వర నాయకత్వం, జై తెలంగాణ.
ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలని నిన్న ఆయన పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు చిన్నచింతకుంట మండలం పరిధిలోని ఎదులాపూర్ గ్రామంలో ఈ అంబేద్కర్ విగ్రహానికి మేము ఆ రైతుల మీద పెట్టిన కేసులు ఎత్తివేయాలని, ఆ రైతులను జైలుకెళ్ళి విడుదల చేయాలని, వారికి న్యాయం జరగాలనే విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ఈరోజు అంబేద్కర్ విగ్రహాలకు వినతి పత్రాలు ఇస్తున్నాం. అలాగని ఇక్కడ మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, మీరు మీ సొంత నియోజకవర్గంలో ఈరోజు ప్రజలు ఓట్లేసి గెలిపించి నేను ఎమ్మెల్యేని చేసి ముఖ్యమంత్రి చేసిన ఆ నియోజకవర్గ ప్రజల మీద మీ అన్నగారు, మీ కుటుంబ సభ్యులు దౌర్జన్యంగా ఫార్మసిటీ కోసము ఎకరా, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్న నిరుపేదల భూములను గుంజుకోవడానికి ప్రయత్నం చేసి మరి తెలంగాణ వ్యాప్తంగా వ్యతిరేకత రావడం గుర్తించి దాన్ని మేము ఫార్మసిటీ కాదు పారిశ్రామిక రంగం కోసం మళ్ళీ తీసుకుంటున్నామని మళ్ళీ చెప్పుకోవడం జరిగింది. నిజంగా అన్యాయం అది. రైతుల మీద అక్రమంగా పెట్టిన కేసులను ఫస్ట్ ఎత్తేయండి. ఆ రైతులు ఎందుకోసం కొట్లాడినరు? వాళ్ళ భూములు గుంజుకోకూడదు, వాళ్ళు బతికేది భూముల మీద, భూములు లేకపోతే వాళ్ళ జీవితం లేదనే ఒక ఆ ఆవేదనతోనే వాళ్ళు ఆ ఉద్యమం చేయడం జరిగింది. ఆ ఉద్యమం చేసిన రైతులని, వాటికి సపోర్ట్ చేసిన మరి వివిధ రాజకీయ పార్టీల నాయకులని, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద ఈరోజు దౌర్జన్యకాండ అనేది జరుగుతూ ఉంది. ఇది అన్యాయము. ఎవరు కూడా చరిత్రలో నిలవలే. హిట్లర్ లాంటి వాడే కాలగర్భంలో కలిసిపోయిండు రేవంత్ రెడ్డి, నువ్వెంత? అందుకే అధికారం ఎవరికి శాశ్వతం కాదు. మీరేం చేస్తున్నారంటే ప్ర ప్రభుత్వం అనే విధానం అనేది లేకుండా ప్రతిపక్షం అనే విధానంలోనే ఉన్నారు ఇప్పటికీ. మీ కండ్లకు ఇప్పటికి కేసీఆరే ముఖ్యమంత్రి, నువ్వు ప్రతిపక్ష నాయకుడు లాగానే ఫీల్ అవుతూ ఉన్నావు. నిన్ను ప్రజలు ఎన్నుకొని ముఖ్యమంత్రి సీటం మీద కూర్చోబెట్టింది ప్రజలకు పనిచేయడానికి. ప్రతిపక్ష నాయకులను తిట్టడం, ప్రతిపక్ష నాయకుల మీద వెటకార మాటలు మాట్లాడము ఇది కరెక్ట్ విధానం కాదు. చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మీరు అవలంబిస్తున్నారు. ఈ విధానం మంచిది కాదు రేవంత్ రెడ్డి గారు. మీరు ఈ విధానాన్ని మార్చుకోండి. ముందు ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేయండి. మీరు నాలుగు వందల ఇరవై హామీలను అమలు చేయండి. అప్పుడు ప్రజలు సంతోషపడతారు. అది చేయకుండా రోజుకో మాట పూటకో మాట చెప్తూ దేవుళ్ళ మీద ఒట్లు పెడుతూ ఇప్పటి వరకు కూడా రుణమాఫీ సక్రమంగా చేయలే. మీరు ఇచ్చిన హామీలు ఇంతవరకు రైతు బంధు, కేసీఆర్ పెట్టిన రైతు బంధును రైతు భరోసా అని పేరు చెప్పి ఇప్పటివరకు రైతు భరోసాను కూడా మీరు ఇంతవరకు కూడా రెండు దఫాలు ఎగరబెట్టారు. ఎగరబెట్టి మళ్ళీ ఇప్పుడు మేము మళ్ళీ వచ్చే నెల ఇస్తాం, మళ్ళీ వచ్చే నెల ఇస్తాము, ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని ప్రజలను ఏమార్చడానికే మీరు చెప్పే ప్రగల్భాలు తప్పితే నిజంగా మీరు ప్రజలకు సరైన టైంలో మీరు రైతు బంధు వేసింటే ఈరోజు తెలంగాణ ప్రజలు సంతోషిస్తుండ్రి, రైతులు సంతోషిస్తుండ్రి. రైతులకు అన్యాయం చేసిండ్రు, రెండు దఫాలు అన్యాయం చేసిండ్రు. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారంటే ప్రజలను ఏమార్చడానికి రోజుకో సమస్య, కొత్త సమస్య సృష్టిస్తూ ప్రజలను తప్పుడు ఆలోచనలు చేసే విధంగా ఉత్తేజిస్తున్నారు తప్పితే ప్రజలకు న్యాయం అనేది జరుగుతలేదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సర్పంచుల బిల్లులు కూడా మీరు ఇవ్వలేదు. సర్పంచులు నిరసన చేస్తుంటే వాళ్ళను నిర్బంధంగా అక్రమంగా పోలీస్ స్టేషన్లో నిర్బంధించి ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఇది అన్యాయం. తెలంగాణ వచ్చింది ఇలాంటి ఇలాంటి కార్యక్రమాల కోసం కాదు. ఆనాడు తెలంగాణ ఉద్యమం అనేది చేసింది తెలంగాణ అభివృద్ధి చెందాలి, అందరూ సమానంగా అభివృద్ధి చెందాలి, తెలంగాణ ప్రాంతము భూములు బీడు భూములు సాగు భూములకు రావాలని ఆనాడు తెలంగాణను ప్రజలందరూ కేసీఆర్ నాయకత్వంలో ఈరోజు తెలంగాణ తెచ్చుకున్నాం. అలాంటి తెలంగాణ పదేండ్లలో చాలా సంతోషంగా ఉంది. కానీ మీరు వచ్చిన సంవత్సరం లోపల చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఇప్పటికైనా మీరు పరిపాలన మీద పెట్టండి, ప్రజల మీద సొయ్యి పెట్టండి, అడ్డగోలు మాటలు మాట్లాడడం బంద్ చేయండి. ముందు లగచర్ల బాధితుల రైతుల మీద పెట్టిన అక్రమ కేసులను ఇమ్మీడియట్గా ఎత్తేసి ఆ రైతులను జైల్లోకి వెళ్ళి విడుదల చేయాలని మా చిన్న చింతకుంట బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
చేయాలి.
ఎస్సీ కేసులు వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు వెంటనే అమలు చేయాలి, విడుదల చేయాలి. లగచర్ల లంబాడి బాధితులు వెంటనే విడుదల.